మహాపరిశుద్ధుడును కృపగల దేవుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అందరికీ శుభములు. ఈరోజు ఆయన పునరుద్ధాన దినములో మనందరమీ కూడా ఆయన సన్నిధిలో గడుపుటకు ఆయన మనతో ఏ విధంగా మాట్లాడతాడో, ఏ విధంగా మనతో గద్దిస్తాడు, మనలను ఏ విధంగా గద్దిస్తాడు, ఏ విధంగా మనలను సరళము చేస్తాడు అని ఒకవేళ మనం లోకానుసారమైన జీవితంలో జీవిస్తూ పాపభీయుక్తులకు లోబడి కుటుంబానికి మనం తప్పుగా కనిపిస్తూ మనం చేసే పాపాలకు, మనం చేసే ప్రతి ఒక్క అతిక్రమములకు దేవుడు మనను క్షమిస్తాడా లేదా? స్నేహితులను, బంధువులను మనము చేసే పనికి మనము మన యొక్క ఆలోచన, మన ప్రవర్తన బాగోకపోతే స్నేహితులైనను బంధువులైనను మనను దూరపరుస్తారు. అలాగే మన కుటుంబాన్ని, భార్యను, బిడ్డలను మనము అన్ని వేళలా శ్రమలో కలిగిస్తూ మనము దేవునికి విరోధముగా జీవిస్తున్నట్లయితే దేవుడు మనతో ఈరోజు మాట్లాడతాడు. ప్రియ దైవజనాంగమా, ఈరోజు ఆయన సన్నిధిలో గడుపుటకు, ఆయన సన్నిధిలో మనము గడుపుటకు సంసిద్ధంగా ఉండి, ప్రభువా నేను యోగ్యుడను కాను, అయోగ్యుడను, పాపము చేసి ఉన్నాను కనుక నేను నీ రాజ్యంలోనికి ప్రవేశించుట నాకు శ్రమ అయి ఉన్నది కనుక నా యొక్క పాపములన్నిటినీ దూరపరిచి నన్ను నీవు చేర్చుకొనుము అని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేవాడు. భార్యను బాధించిన, బిడ్డలను క్షోభ పెట్టిన, మన స్థితి ఏ విధంగా ఉన్నా, తల్లిదండ్రులను, స్నేహితులను, బంధువులను ఎంతో ఇబ్బంది పెట్టినా, శ్రమలకు పాలు చేసిన దేవుడు అనేవాడు మనతో స్పష్టంగా మాట్లాడతాడు. మన బ్రతుకుని మారుస్తాడు. మన బ్రతుకుని మార్చడమే కాకుండా మన బ్రతుకుని సరళం చేస్తాడు, ఒకటిగా చేస్తాడు, నూతనమైన జీవితంలోనికి నడిపిస్తాడు. నూతనమైన ఆలోచనతో, నూతనమైన స్వభావంతో మనందరినీ నడిపించి మనలను తీర్చిదిద్దుతాడు. కనుక మనం ఆయన ఆరాధనలో పాలు పంచుకుంటూ ఆయన చిత్తానుసారముగా మనము నడుచుకునేటకు మనము, ప్రభువా, ఇక నుంచి నైనను నేను నూతన స్వభావముతో, ఇక నుంచి అయినా నేను నూతన ఆత్మతో ముందుకు నడుచుకొని నేను నీకు ఇష్టడుగాను, నా కుటుంబానికి, నా స్నేహితులకు, బంధువులకు, నన్ను కన్న తల్లిదండ్రులకును, నా బిడ్డలకును, నా భార్యకును, నాకును నీకును అందరికీ ఇష్టలుగా ఉండి లోకానుసారమైన జీవితానికి దూరంగా ఉండి నీ రాజ్యములోను నీ రాజ్య వారసులలో నేను వాడబడుటకు నన్ను నడిపించుము తండ్రి అని ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన ఆలకించేవాడు, నీ హృదయ ఆలోచనలను ఆయన ఎరిగిన దేవుడు, నీ హృదయాన్ని ఎరిగిన దేవుడు, నీ హృదయాన్ని ఎరిగి నిన్ను, నీ బ్రతుకును, మన బ్రతుకులను ఆయన సరళము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు, నమ్మకమైన దేవుడు, మనలను నిత్యము ఆయన కాచి కాపాడుతున్న దేవుడు, మన బ్రతుకులను మార్చే దేవుడు. కనుక మనందరమే ఆయన్ని ఆరాధిద్దాం. ప్రియ దైవజనాంగమా, నమ్ముట నీ వలనైతే నమ్ము వారికి సమస్తము సాధ్యమే. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకుని ఆయన్ని ఆరాధించి వారందరూ కూడా దీవించబడుదురుగాక. Amen. God bless you all.